తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. చాలా వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు ఈ Rythu Bharosa డబ్బుల కోసం. ప్రభుత్వం తాజాగా మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఒక స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అవ్వడం కూడా అయితే జరిగిందనమాట. ఇక్కడ డబ్బులు అనేవి ఈరోజు ఈ 13 జిల్లాల వారికి అయితే పడుతున్నాయన్నమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు రాని వాళ్ళకి, అలానే 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు మొత్తం మనకి 20 ఎకరాల వరకు 4,000 కోట్లు మనకైతే ఈరోజు నిధులైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం 1 గంట లోపు ఈ 13 జిల్లాల వరకు అయితే డబ్బులు అయితే ఖాతాలో జమ కాబోతున్నాయి అనమాట. ఆ జిల్లాల వివరాలు చెప్తాను నేను, ఒకసారి మీరు చెక్ చేసుకొని మీ జిల్లా ఉందా లేదో అయితే తెలుసుకోండి. ఊరు పేర్లతో సహా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అందులో మీ ఊరు ఉన్నట్టయితే అవునన్నా మాది ఉందని చెప్పేసి మీరు కింద కామెంట్ చేసి, ఈరోజు డబ్బులు పడగానే కూడా మీది ఏ జిల్లా, డబ్బులు ఎంత పడ్డాయని చెప్పి కూడా కామెంట్ చేయండి, ఎన్ని ఎకరాలకు పడ్డాయని చెప్పేసి. ఓకేనా? మీరు ఇక్కడ యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులందరికీ ఇప్పటికే సాయం అందగా ఆపై ఉన్న వారందరికైతే రైతులకైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే 4 ఎకరాల వరకు ఇప్పటికే సాయం అయితే అందింది అని చెప్పేసి చెప్తున్నారు. ఆ పైన 5, 6, 10, 15, 20 వాళ్ళకైతే పూర్తి స్థాయిలో విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఇందుకోసం వచ్చేసి 4,000 కోట్లు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి చెప్పారనమాట. ఓకేనా? 4,000 కోట్లు అయితే అవసరం ఉన్నాయి. ఈ నిధులు అనేవి సర్దుబాటు అయిన అనంతరం వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నిధులు అనేవి ఆల్రెడీ మనకి సర్దుబాటు అయ్యాయి కాబట్టి ఇక్కడ ఎవరైతే రైతు సోదరులు ఉన్నాయో వీళ్ళందరికీ ఈరోజు డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. విడుదల చేస్తున్నారు కాబట్టి నిధులు కూడా మనకైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు డబ్బులు పడగానే తప్పకుండా ఒకసారి అయితే ఈ వీడియోని అయితే అందరికైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.